ఏంటంటే ఆ ఈ రోజు వరకు కూడా ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన విధానంలో కొంతమంది ఉంటే ఇంకా ఈనాటికి కూడా మనము స్వచ్ఛందంగా సహజంగా మన ఆలోచన మనం చేయకుండా ఒకరి మీద ఆధారపడి ఒక్క ఆ పూటకి ఎవరో చెప్తే ఆ మాటలు విని జీవితాన్ని నాశనం చేసుకొని పిల్ల పిల్లల్ని రోడ్ల మీద పాల్ చేస్తున్నటువంటి ఇంకా ఈ రోజులో కూడా మార్పు రాకపోతే కాకల ఐలమ్మ జయంతి మాత్రమే చెప్పుకుంటాం చేసుకుంటాం ఈ స్టేజ్ అయిపోయిన తర్వాత ఎవరి పనికి వాళ్ళకి వెళ్ళిపోతాం కాగల వారసత్వ రక్తం మన నెత్తుని రక్తం మన శరీరంలో లేదా ఆలోచించి వాళ్ళు ఇచ్చిన స్ఫూర్తి ఆరోగ్య నిజాం పరిపాలనలో ఇసునూరు దొరల ఆకృత్యాలతో ఎదిరించినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి చాటలే ఐలమ్మ మొన్న మనం సెప్టెంబర్ పదిహేడు రోజు నిజాం నిజాం పూజ పరిపాలన స్వతంత్రం వచ్చిన మన భారతదేశానికి పదమూడు నెలల తర్వాత అందరూ పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది ఆగస్టు స్వతంత్రం వస్తే మనకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేను నిజాం నిరంకుశ పరిపాలించే విముక్తి పొందిన మన తెలంగాణ ఆ మధ్యకాలంలో పోరాటం చేసినటువంటి త్యాగలి ఐనమ్మా మా థీమ్ కోడు ఎంతో మంది పెద్ద పెద్ద జీవితాలు త్యాగాలు చేసి వాళ్ళ చావుని పరంగా పెట్టి వాళ్ళు మనం చూపించిన బాటని ఎందుకు మర్చిపోతా మనం ఆలోచన చేయాలి ఇది యువకులు ఆలోచన చేయాలి ఎక్కడ పోతున్నా మనం ఎందుకు ఈ వ్యవస్థలో ఈ రోజు కూడా నీకు నీవుగా ఆలోచన చేయకుండా నీ మీద ఆధారపడేవాళ్ళు నీ పెద్ద పిల్లల గురించి మనం చేయకుండా నీ ఊరు గురించి ఆలోచన చేయకుండా నీ మండలము నీ రాష్ట్రం గురించి నీ జాతి గురించి ఆలోచన చేయకుండా ఆధారపడి పరిస్థితి అండి ఇంకా వ్యక్తి చాగి విముక్తి వ్యక్తి చాకలి విముక్తి పోయినని నేను భావిస్తాను అన్నమాట గట్టిగా తెలియజేస్తా ఉన్నా నీకు నీవుగా ఆలోచన చేయకపోతే నీకు చాకలేయలమ్మ గారి స్ఫూర్తి అందము నీకు నీవుగా ఆలోచన చేయకపోతే రాజ్యాంగ రచించిన అంబేద్కర్ గారి స్ఫూర్తి అంటు నీకు నీవుగా ఆలోచన చేయకపోతే మన కోసం ప్రాణ త్యాగాలు చేసిన అందులో సీతారామరాజు గారి ఎంతో మంది ఓ యువతులు ఈ దేశంలో మన కోసం ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో మన కోసం ప్రాణాలని స్పరంగా పెట్టి సులప్రాయంగా నా ప్రాణాలు వస్తూ నాకు ఇది కావాలి వీళ్ళు నా వెనుకబడ్డ జాతులు బాగుపడాలనే ఆలోచనతో ముందుకొస్తున్నటువంటి వాళ్ళ కోసం వాళ్ళు చేసిన చూపించిన బాటని జనానికి చాద కాకపోతే ఇక మన బతుకులు మనం పడుతున్నాం జీవకోటి రాజులన్నీ బతుకుతా ఉన్నాయి అన్ని పుడుతున్నాయి అన్ని రచ్చిపోతున్నాయి దేవుడు మనకు తెలియచ్చిండు మనకు మార్గం చూపించేటువంటి పెద్ద మనుషుల జీవితాన్ని ఆదర్శంగా ఇచ్చిండు చదువుడు అనుకోవడానికి చదివిచ్చిండు ఇంతకుముందు మాత్రం తమ్ముడు మాట్లాడుతూ మన మిత్రులు నర్శకులుగా చదువుకుంటేనే నేను మీ స్థాయి వచ్చిన నీకు చదివేయండి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా అదే ఆలోచన చేస్తాం ఎప్పుడెప్పుడు మొట్టమొదటిసారి చదువుకే ఇంపార్టెన్స్ ఇచ్చి స్కూల్లో తెరవగానే బుక్కులు బట్టనిచ్చి ಈ ರೋಜೆ ನೀರು ಒಸರಿ ಗುರ್ತು ಈ ನಿಯೋಜಕವರ್ಗೊಂದು ಚದಪಾರ್ಟೆನ್ಸ್ ಗುರಿ